హలో అండి, ఎలా ఉన్నారు? మనము బీరకాయతోని ఎన్నో రకాల కూరలు చేసుకుంటాం కదండి. మనము బీరకాయతోని కొబ్బరి పాలు వేసుకొని తయారు చేసుకుందామండి. చాలామంది ఆవు పాలు కానీ గేదె పాలు కానీ వేసుకుంటారు కదండి. మనం కొబ్బరి పాలతోని చేసుకుంటే ఈ బీరకాయ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేస్తే ఈ కర్రీ అనేది మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. అన్నంలోకి, రోటీల్లోకి ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం బీరకాయలు ఒక అర కేజీ తీసుకొని చక్కగా అవి సింక్ దగ్గర కడుక్కొని ఈ పొట్టంతా మీద ఉంటుంది కదండి, బీరకాయ పొట్టు, అదంతా గీసివ్వాలండి. గీసిన తర్వాత మనము చివరి కోసుకొని అది చేదుగున్నది లేనిది చూసుకోవాలండి. ఎందుకంటే కొన్ని బీరకాయలు చేదు, ఆ చివరి చూస్తే మనకి చేదున్నది లేనిది తెలిసిపోద్దండి. ఎందుకంటే చూసుకొని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కూర అనేది మనము వండేసిన తర్వాత చేదుగా ఉందనుకోండి, పిల్లలు తినరు, ఎవరూ తినరు. మనము ముందే చెక్ చేసుకుంటే కూర అనేది కమ్మగా ఉంటుందండి. పాలు వేసుకుంటున్నాం కదా, మనకి కూర అనేది మనకి కమ్మగా ఉంటుంది. మనం బీరకాయ ముక్కలల్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మన కర్రీకి గుండ ముక్కల్లాగా కట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుందండి. మనం అవి బీరకాయలల్లా చక్కగా కోసుకోవాలండి. మనం ఒక స్టీల్ తటాల్లోన నీళ్ళు వేసుకొని ఆ నీటిలోన ఈ ముక్కలు కోసుకున్న ముక్కలల్లా వేసుకోవాలండి. వేసుకొని మనము చక్కగా అవి కడుక్కోవాలి. మా వారు ఈ బీరకాయలు తెచ్చినప్పుడల్లా పప్పు కానీ, లేకపోతే శనగపప్పు కూర కానీ, లేకపోతే పచ్చడి కానీ చేయమంటారండి. ఎప్పుడు ఆ మూడేనా, ఏదో వెరైటీ తింటే కదా మనకి బాగుంటుంది. అప్పుడు నాకు పాలుతోని చేస్తారనేసి తెలిసిందండి. పాలు వేసి బీరకాయ చేస్తే చాలా బాగుంటుందట. మా ఇంట్లోన పాలు వేస్తే అంతగా పిల్లలు నచ్చరు. ఎందుకు అది కొద్దిగా పాలు వాసన వస్తుంది అనేసి నచ్చరండి. ఒకసారి ట్రై చేశాను కూడాను, అది పిల్లలు అంతగా నచ్చలేదు. అప్పుడు నేనే తిన్నాను మొత్తం. అందుకనేసి పాలు వేస్తే దాని బదులు కొబ్బరి పాలు వేస్తే ఎలాగుంటుంది అని ఐడియా వచ్చిందండి. ఈ ముక్కలలోనూ వాటర్ లేకుండా చక్కగా దాంట్లోని తీసుకొని వడకట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ ఉందనుకోండి, నీరు నీరులాగా అయిపోద్ది బేగి. మనము ఒక కళాయిలోన కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పావు కేజీలో సగం ఉల్లిపాయలు తీసుకొని చక్కగా గుండగా తరుగుకోవాలండి. తరిగిన తర్వాత అవన్నీ ఈ ఆయిల్లోనే వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. మనకి ఉల్లిపాయ అనేది గోల్డ్ కలర్ లాగా కొద్దిగా వచ్చినంత వరకు వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి.
మనం ముక్కలు ఎక్కువగా కనపడుతున్నాయి కదా అనేసి ఎక్కువ ఎక్కువ వేసేయకూడదు, చూసుకొని వేసుకోవచ్చు. కారము అర స్పూన్డు, సాల్ట్ స్పూన్డు, ధనియాల పౌడరు ఒక స్పూన్డు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మనము ధనియాల పౌడర్ వేస్తే ఈ కర్రీకి అనేది చాలా బాగుంటుందండి. మనము గరం మసాలా గట్టా ఏటి వేయాల్సిన అవసరం లేదు, ఈ ధనియాల పౌడర్ ఒక్కటి ఉంటే చాలు. ఆయిల్ పైకి తేలినంత వరకు చక్కగా వేపుకోవాలండి. ఈ ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిన తర్వాత మనం ముక్కలు కోసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం కొద్దిగా హైలో పెట్టుకొని కలుపుకుంటే మనకు నీరు అనేది త్వరగా ఎగిరిపోద్దండి. ఉల్లిపాయ మసాలా అంతా కూరకు కలిసినట్టుగా, ముక్కలకు కలిసినట్టుగా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఈ మూత అనేది పెట్టుకొని మనం మరి కొంచెం మగ్గించుకోవాలండి. చక్కగా కూర అనేది ఆల్మోస్ట్ కూర అనేది సగం అయిపోవాలండి. సగం అయిపోయిన తర్వాత చూడండి ఎంత దగ్గర పడిపోయిందో కూర అనేది. స్టవ్ అనేది హైలో పెట్టేసి చక్కగా ఈ నీరు అనేది కొద్దిసేపు ఇంకనిస్తే మనకి కూర ఇంకా దగ్గర పడుతుందండి. అప్పుడు మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదండి, కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసుకొని మిక్సీలో వేసిన తర్వాత మనము అది వడకట్టుకోవాలండి. చక్కగా చూడండి, వడకట్టేసుకుంటే మనకి మంచి కొబ్బరి పాలు అనేవి రెడీ అవుతుంది. నేను చెక్కకు చెక్క వేయలేదండి, హాఫ్ చెక్క వేసాను అనమాట. వేస్తే ఆ పాలు సరిపోతాయి కూరకి. చూడండి, ఆ కూర ఏగిపోయినప్పుడు ఈ పాలు అనేవి దాంట్లో వేసి ఇవ్వాలండి. అన్ని పాలు వేసిస్తే మనకి కూర అనేది కమ్మగా ఉంటుంది. స్టవ్ హైలో పెట్టుకొని మనం ఈ కర్రీ అనేది ఈ పాలు వేసాం కదండి, చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మరుగొచ్చిన తర్వాత సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని సిమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టేసి కొద్దిగా అదనేది దగ్గర పడినివ్వాలండి. అలాగే ఈ కర్రీ అనేది దగ్గర పడినివ్వాలి. అప్పుడు చూడండి, కమ్మ బీరకాయ కొబ్బరి పాలు కూర రెడీ అయిపోయింది. చూడండి, వేడివేడిగా అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చపాతీల్లోకి అయితే ఇంకా మధురంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. Thank you.